Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు, జననేతగా పిలువబడుతున్న వైఎస్ జగన్ బర్త్డే సందర్భంగా దర్శిలో ఆ పార్టీ శ్రేణులు భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. కొల్లా ఉదయ భాస్కర్ ఏర్పాటు గావించిన ఫ్లెక్సీ పలువురికి ఆకర్షణగా నిలిచింది. ఈ ఫ్లెక్సీ స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజీ వద్ద ఏర్పాటు చేయటం జరిగింది. జగన్ పుట్టినరోజైన నేడు దర్శి పొదిలి రోడ్డులో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద రక్తదాన శిబిరం ఏర్పాటు కార్యక్రమం కూడా కలదు. ఈ కార్యక్రమంలో దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొంటారని ఆ పార్టీ వర్గాలు తెలిపాయి.